హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి కురవగూడ విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే 60,000 నుంచి గత మనకు 85,000 వరకు అయితే ఇక్కడ అయితే ఆవులు అయితే లోడ్ అయితే దిగినమాట. మనకు మహారాష్ట్ర నుండి అయితే వచ్చినాయన్నమాట. 15 ఆవులు అయితే లోడ్ అయితే దిగినమాట. అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ అయితే నా వీడియో వచ్చే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోండి. ఏం పరానా, ఏ ఊరన్నా ఇది?
నా పేరు వినోద్ అన్న. మాది కురవగూడెం.
కురవగూడెం. ఓకే, మనకు షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్నా?
3 కిలోమీటర్లు అవుతుంది.
3 కిలోమీటర్లు అయితే మనకు వచ్చేసి మీ తాని ఇవాళ ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉన్నాయన్నా?
ఇవాళ 60 నుంచి 75 లోపల ఉన్నాయన్న.
75 లోపల ఉన్నాయి. ఎక్కడ నుండి వచ్చినా ఆవులు?
మహారాష్ట్రకి వెళ్ళి.
మహారాష్ట్రకి అయితే వచ్చినా ఫ్రెండ్స్. మనకైతే ఎన్ని ఆవులు వచ్చినా?
9 వచ్చింది.
9 ఆవులు. ఏమైనా గ్యారంటీ ఉందా అన్న మీ తాను?
ఉంటుంది అన్న, షెడ్ కాడికి వస్తే గ్యారంటీ ఉంటుంది.
ఓకే, పాలు వండుకోవచ్చానా?
పాలు పిండుకోవచ్చు.
ఓకే, మనకైతే రెండు రోజులు నుండి పిండుకోవచ్చా లేకపోతే?
పిండుకోవచ్చు, 2 రోజులు ఉండి 2 పూటలు 4 పూటలు తీసుకోవచ్చు పాలు.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా, ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే గ్యారంటీ కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్ని ఇన్ఫర్మేషన్ అడుగుదాం అండి ఒక్కొక్క ఆవు దిగుతా. కొత్త అయిపోయినా?
ఇదిగో 4 వందలు ఉంది అన్న తరపు ఇది.
ఓకే, 4 వందల తరపు. ఇప్పుడు రెండవ ఈతనా?
రెండో ఈత, సెకండ్ ఈత.
ఓకే ఓకే, మనకైతే ఈనిందానా?
ఈయన అయింది అన్న, ఈయన. ఇంకా 15 దినాలు టైం పడుతుంది.
ఎంత టైం పడుతుంది? ఇంకెంత టైం?
15 దినాలు పడుతుంది.
ఓకే, 15 రోజులు అయితే.
10-15 దినాలు పడుతుంది.
ఓకే, 15 డేస్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్ మనకైతే ఈనడానికి అయితే. ఆవు పొడిగి చూడండి, ఆవు పొడిగి చూడండి. ఇక ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అంటే ఈనడానికి 15 రోజులు టైం పడుతుంది. ఇది రెండవ ఈతావు. మళ్ళీ దీని ధర ఏం చెప్తున్నానా?
62 చెప్తున్నాను.
62,000. ఏమైనా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతానా?
ఇక్కడ వచ్చి మాట్లాడితే తక్కువ అవుతుంది.
62,000 చెప్తున్నావు. మళ్ళీ ఇక్కడ వచ్చి మాట్లాడు. ఎంతవరకు వచ్చాను పాలు ఇది?
ఇది 6-7 లీటర్లు ఇస్తుంది.
6 నుంచి 7 వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. అండ్ ఓకే, రెండవ ఈతావు.
రెండో ఈత.
ఓకే, మనకు వచ్చేసి 6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు. 6 6 12 లీటర్ల, 7 7 10 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ యాభై అయితే. మళ్ళీ ధర అయితే 62,000 అయితే చెప్తారు. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
ఇది నా 6 పండ్లు ఉంది అన్న. ఇది 6 పండ్లు ఉంది.
ఓకే ఓకే,
సెకండ్ ఈత ఇది.
సెకండ్ ఈత.
సెకండ్ ఈత.
మరి ఇది జెర్సీ HF అనేది?
Cross, cross HF Cross ఇది, జెర్సీ cross.
Jersey cross. Okay, Jersey cross అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఎన్నవ ఈత ఉంటుంది? రెండో ఈత.
ఇది రెండో ఈత.
రెండో ఈత మనకు వచ్చేసి ఇది ఈనిందా అన్న?
ఈయన అయింది ఇది కూడా.
ఓకే, మనకైతే డెలివరీకి అయితే అంటే డెలివరీకి అయితే ఉందంట మనకు వచ్చి. ఎంత టైం పట్టిద్ది అన్న?
ఇది వారం రోజులు పడుతుంది.
ఒక వారం రోజులు, 1 వీక్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకు డెలివరీకి అయితే మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, ఎంత వరకు కట్టుకోవచ్చు ఈ యాభై దిగుతా పాలు?
8-8 ఇస్తున్నాను.
8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చా? ఓకే, 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అంటే దీని ధర ఏం చెప్తున్నాను?
75,000 చెప్తున్నాను.
ఫైనల్ రేట్ చెప్పాను అన్న?
ఫైనల్ తక్కువ అవుతుంది అన్న, వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది. ఓకే, మనకు వచ్చేసి దీనికైతే 75,000 చెప్తారు అనమాట.
అయితే
మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. ఇక ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. నేటి సైడు సైజు కూడా బాగుంది మనకు వచ్చేసి. అండ్ మనకైతే త్రాడో దగ్గర తెలిపండి అన్న. మూడో ఒక తెప్పన్న.
అన్న ఇది కడపను కలిపింది.
ఓకే, ఇది ఇప్పుడు ఇంత మూడవ ఈత.
మూడో ఈత ఇది. ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఈయన లేదన్నా ఇంకా?
ఈ నెల ఈయన అయింది.
వారం రోజులు పడుతుంది ఇది కూడా.
ఫ్రెండ్స్ ఇక్కడ దీనికి ఇది కూడా డెలివరీకి అయితే ఉందంట మనకు వచ్చేసి. అండ్ ఎంత అంటే ఒక 1 వీక్ పెట్టుకోవాలన్నా?
1 వీక్ పడుతుంది.
1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట. దీని పొడుగు చూడండి, పొడుగు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ దీని నరాలు చూడండి, పాల నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంత వరకు ఇవ్వచ్చు అన్న పాలు?
8 8 ఇస్తాను.
8 8 16 లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకు వచ్చేసి. మనకు దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
73,000 చెప్తున్నాను.
73,000 చెప్తున్నావు. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే, మనకు వచ్చేసి ఇది HF HF క్రాస్ అనేది HF.
HF అన్న ఇది HF.
Okay, మనకు చూసినారు కదా, HF అంటే మనకు వచ్చేసి. చూడండి, ఆవులైతే ఒక నైట్ దిగిన లోడు.
నైట్ దిగినాను.
ఓకే, మనకు చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే నాలుగో దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ ఒక చెప్పన్నా,
ఇది మూడో ఈత అన్న, HF HF
ఎన్నో మూడవ ఈత. ఇప్పుడు ఇంత మూడవ ఈత డెలివరీ అయిందానా?
మూడో ఈత. కాలే ఇనడానికే ఉంది. వారం రోజులు పడుతుంది.
ఎంత టైం పెట్టుకోవచ్చనా?
వారం రోజులు పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అని చెప్పి మనకు చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అయితే. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
12 12 ఇస్తుంది అన్న ఇది.
12 12. ఓకే, 12 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే.
20 24.
చూస్తారు కదా. అండ్ మనకైతే దీని పొడుగు చూడండి, పొడుగు అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అండ్ దీని ధర ఏం చెప్పగలుగుతున్నానా?
85,000.
85,000 చెప్తున్నా. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఓకే, 85,000 చెప్పారు. అంటే చెప్పిన రేట్లు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతూ ఉంటా ఫ్రెండ్స్. మనకి చూస్తారు కదా, ఇది HF HF cross HF చూస్తారు కదా.
HF HF
ఆవైతే ఈ విధంగా బోడి అనమాట మనకు వచ్చేసి. అంటే చూడండి, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఓకే, మనకైతే నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళిపోండి. చూడండి, టెంపుల్ చూడండి. ఈ వాతావరణం కూల్ ఉండడం వల్ల ఆవులు అయితే కడగలేరు అనమాట. చూస్తున్నారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అవుతున్నాయన్నమాట. మహారాష్ట్ర నుండి అయితే ఇప్పుడైతే లోడ్ అయితే దిగినాయి అనమాట. నెక్స్ట్ ఆవు కొత్త వెళ్ళిపోయినాను అన్న. నెక్స్ట్ ఆవు కొత్త చెప్పన్నా.
మూడో ఈత అన్న ఇది కూడా.
ఇది మూడవ ఈత, ఈ బోడా అనమాట మనకు వచ్చేసి.
వినడానికి ఉంది.
ఇది మూడవ ఈత మనకు వచ్చేసి. ఇది పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని కదా?
ఇది 8 8 ఇస్తుంది అన్న.
కొంచెం ఇక్కడ చూస్తున్నారు కదా, 8 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని దగ్గర అయితే పాలు అయితే. మనకు అంటే డెలివరీ కానికి ఎంత టైం అన్న?
ఇంకా 1 వీక్ పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం పడుతుంది అంట ఫ్రెండ్స్. చూస్తారా, పొడవు అయితే ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. అండ్ అంటే దీని ధర ఏం చెప్పగలుగుతున్నారన్న?
దీని ధర 75 చెప్తున్నాను.
75,000 చెప్తున్నాం. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఇక మనకైతే ఇక్కడ 75,000 అయితే చెప్తారనమాట. చూడండి, ఆవు ముంగల చూడండి, ఎంకల చూడండి, ఈ చై చూడండి. వాతావరణం వల్ల కడగలేకపోయారనమాట. అండ్ ఇక మనకైతే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయాను. సో పొడుగు చూడండి.
6 వందల తరపున ఇది రెండో ఇది ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు ఇంత రెండవ ఈత మనకు వచ్చేసి 6 వన్లు ఉంది.
ఈనడానికి ఉన్నది. 6 వందలు ఉంది.
ఓకే, మనకైతే ఈనిందానా?
ఈయన అయింది ఇది. 4 రోజుల్లో ఇంత.
ఓకే, మన ఓకే 4 డేస్ టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
4 రోజులు.
ఇక్కడ 4 డేస్ అయితే డెలివరీకి అయితే ఉందంట మనకు వచ్చేసి. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది 8 8 ఇస్తాను.
ఓకే, మనకి ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే వాతావరణం కొంచెం కూల్ ఉండడం వల్ల మొత్తానికి ఆవులు అయితే కడగలేరు కదా.
కడగండి.
అందుకు కూల్ ఉండడం వల్ల మళ్ళీ కడిగితే మళ్ళీ దీంట్లోకి గడ్డి మీద అని చెప్పేసి కడగలేరు అనమాట. కానీ మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నాను?
68 చెప్తున్నాను.
68,000 చెప్తున్నావు. దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
8 8 ఇస్తున్నాను.
8 8 వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, ఇది అవైతే ఈ విధంగా అయితే ఉన్నాడో. మనకైతే 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. దీనికైతే అండ్ 4 అంటే 4 డేస్ అయితే టైం పెట్టుకోండి వినడానికి, అంటే డెలివరీ కావాలని కాబట్టి. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. ఇది HF అనా?
HF.
ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను. లాస్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినా.
రెండో అవుతానా, 6 వందల మీద ఉంది.
ఓకే ఓకే, వినడానికి ఉంది, వినడానికి ఉంది.
తినడానికి ఉంది. వన్ వీక్ పడుతుంది ఇది కూడా.
మనకి ఎంత టైం పట్టుకోవచ్చు అన్న వినడానికి?
వన్ వీక్ పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ డెలివరీ కానీ ఒక 1 వీక్, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే అన్నీ చెప్పడం జరిగింది అనమాట. మనకు వచ్చేసి దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
9 ఇస్తాను.
9 9 9 9 18 లీటర్ల వరకు అయితే యాభై దగ్గర అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసారు కదా, ఇది HF HF క్రాస్ అన్న?
HF అన్న, HF.
HF. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్పగలుగుతున్నాం?
78,000 చెప్తున్నాను.
78,000. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఆవు చూడండి, సైజు బట్టి ఉంది. అండ్ చూస్తారు కదా, HF HF క్రాస్ అనేది HF అంట.
HF.
మనకు వచ్చేసి చూసినారు కదా, ఆవు ఈ విధంగా అవుతుంది అనమాట. అంటే పొడుగు కూడా చూశాను కదా, పొడుగు కూడా ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ మళ్ళీ.